ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చును. 107వ సంకీర్తన 35వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన మాసపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, నూతన మాసంలో అడిగిడిన మిమ్మును దేవుడు సంపూర్ణమైన జీవజలములతో నింపాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. మీ దాహమును తీర్చే ఇటువంటి యేసు క్రీస్తు దగ్గరకు ఈరోజే మీరు రావాలని ఆయన కోరుకొనుచున్నాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆయనను స్వీకరించుటకు దప్పిగలిగి ఉన్నారా? అలాగైతే ఆయన దగ్గరకు రండి. ఆయన ఇచ్చేటటువంటి జీవజలములను త్రాగండి. మన ప్రేమగల ప్రభు బండలో నుండి ఆయన నీటి కాలువలను రప్పించెను, నదుల వలె నీళ్లు ప్రవహింపజేసెను. నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఎవరైతే దప్పిగొని ఉంటారో ఆయన వారి మీద జీవజలములను కుమ్మరిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ఆ ఎండిన నదులపై జీవజల నదులను కుమ్మరిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. అయితే ఈ నూతన మాసములో ఆత్మ సంబంధమైన నీళ్లతో మీరు తడవబోచున్నారు. ఆ యొక్క ఆత్మ సంబంధమైన నది వరద వలె మీ మీదికి రాబోతుంది. అది సమృద్ధి అయిన ఆశీర్వాదము. అది మన ప్రభువైన యేసు క్రీస్తు చేతులలో కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఈ మేలులన్నిటినీ ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి కొరకు మాత్రమే దాచి ఉంచుతాడు. ప్రియులారా, ఈ నెల ప్రభు మిమ్మును అత్యధికముగా ఆశీర్వదించవలనని నేను ప్రార్థించున్నాను. ఆయన మిమ్మును గూర్చి చింతించున్నాడు. ఆయన మీ అవసరములన్నిటినీ ఎరిగి ఉన్నాడు. కాబట్టి మీరు గొప్ప అవసరములోనున్న దినములలో కూడా ఆయన మిమ్మును తృప్తిపరుస్తాడు. అంత మాత్రమే కాదు, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చి పరలోకములోని ఆశీర్వాదములను మీ మీద కుమ్మరిస్తాడు. అవును ప్రియులారా, ఆయన మహిమగల దేవుడు, మహిమ నిరీక్షణయ్యున్న క్రీస్తు మనలోనికి వస్తాడు.
ఆయనే మీ ప్రతి అవసరమును తీరుస్తాడు అన్న వచనముల ప్రకారము ఈ నూతన మాసములో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఏ అవసరతలలో ఉన్నను సరే ఆయన మీ ప్రతి అవసరమును తీరుస్తాడు. ప్రియులారా, ఈ మే మాసమంతా ప్రభు నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అను వచనము వాగ్దానముగా అనుగ్రహించున్నాడు. అవును ప్రియులారా, ప్రభు ఈ మాసమంతయు మీ హృదయములో నుండి జీవజలములను ప్రవహింపజేస్తాడు. ప్రియులారా, ధాన్యాలను మనము మొలకెత్తించటానికి ముందుగా వాటిని కొన్ని గంటల పాటు నీటిలో నానబెట్టిన తర్వాత వాటిని ఒక వస్త్రంలో మూట కట్టి కొన్ని గంటల పాటు ఉంచుతాం. తర్వాత అవి మొలకెత్తుతాయి. అవి ఎండిన ధాన్యాలే కావచ్చు, కానీ అవి నీటిలో తడవడమును బట్టి వాటికి జీవము వస్తుంది. ఎండిన ధాన్యాలు ఎండిన బ్రతుకులకు సాదృశ్యము. నీళ్లు యేసు క్రీస్తు రక్తమునకు సాదృశ్యము. వస్త్రము నీతి వస్త్రానికి సాదృశ్యము. ప్రియులారా, ఎండిన ధాన్యాలను మొలకెత్తించడానికి అవి నీళ్లలో తడవాలి. ఎండిన మన బ్రతుకులు చిగురించాలి అంటే వారు క్రీస్తు రక్తంలో తడవబడాలి. క్రీస్తు రక్తంలో జీవమున్నది. ఆ రక్తము మనలోనున్న ప్రతి పాపాన్ని కడిగివేస్తుంది. క్రీస్తు రక్తంలో కడగబడిన వాడు పరిశుద్ధుడు కాబట్టి వానిలో పరిశుద్ధాత్ముడు వచ్చి నివాసము చేస్తాడు. దేవుడు వారికి నీతి వస్త్రమును తొడిగి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఎవరైనా ఎండిన స్థితిలో ఉంటే, అనగా జీవితంలో ఓడిపోయిన స్థితిలో, నిరుత్సాహ స్థితిలో ఉంటే ఒక్కసారి ఈ నూతన మాసములో యేసు క్రీస్తు దగ్గరికి రండి. ఆయన మీ జీవితాలను తిరిగి చిగురింపజేసి మీ జీవితాలలో శాంతి సమాధానాన్ని మీకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, మారా జీవితాలను మధురంగా మార్చగలడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మలను ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని ప్రభు మీ వైపు చూస్తూ ప్రేమతో మిమ్మల్ని పిలుస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు డబ్బు లేక, వాహనము లేక, కుటుంబ జీవితమును సరిదిద్దుకోలేక, సుఖము లేక విజయము పొందలేక వేదనను అనుభవించున్నారా? నన్ను విశ్వసించండి, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అని ప్రభు సెలవిచ్చున్నాడు. కాబట్టి విశ్వాసముతో దేవుణ్ణి అడగండి. తప్పక ఈ మే మాసములో ప్రభు మీ అవసరతలన్నీ మీకు తీరుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజే దేవుడు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితంలో ఇటువంటి గొప్ప కార్యాన్ని చేసి తీరుతాడు. ఈ వాక్యము వినిచిన్న మీరు ఈరోజు పరిశుద్ధాత్మతో నింపబడే రోజైయున్నది. బహుశా మీరు మీ ప్రియులగు వారి కొరకు మీరు ప్రార్థిస్తూ ఈ వాక్యము వినుచున్నారేమో. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ వలన మీ ప్రియులగు వారిపై కూడా అదే అభిషేకము నింపబడుతుంది. కాబట్టి ఈరోజు మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? శ్రమల ద్వారా కష్టపడుచున్నారా? ఆత్మీయ దాహముతో ఉన్నారా? వాటన్నిటి నుండి ఈరోజే మీకు విడుదలనిచ్చుటకు మీ హృదయాలను దేవుని చేతికి అప్పగించి దేవుని ఆత్మ కొరకు దాహము కలిగి ఉన్నట్లయితే మీరందరూ ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటూ దాహముగొన్న మీపై మీ ప్రియులగు వారిని దేవుడు తన జీవజలములతో నింపుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇహలోక దాహము మాత్రము కాదు, పరలోకపు ఆత్మీయ దాహమును మార్చి మధురమైన జీవజలములతో మిమ్మల్ని నింపుతాడు. అంత మాత్రమే కాదు, ఆయన మీలోని కొరతలన్నీ తొలగించి మీలోని జీవజల నదులు పారునట్లు చేసి ఇతరులకు దీవెనకరమైన పాత్రగా మిమ్మను తన సేవలో బలముగా వాడుకుంటూ మిమ్మలను ఆశీర్వదిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపలో సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన 4 మాసములు మమ్మలందరినీ మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరిచి మే మాసములోనికి సజీవంగా ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, ఎండిన మా బ్రతుకులను చిగురింపజేశావు. అనేక మంది జీవితాలు ఎండిపోయిన స్థితిలో ఉన్నాయి నాయన. అయా, వారి దగ్గరికి నీ వాక్కును పంపి వారిని బాగు చేయమని వేడుకొనుచున్నాం. దేవా, మా ఆత్మీయ జీవితంలో మేము వెనుకబడి ఉన్నాము. మమ్మను నీ యొక్క జీవజలములతో నింపుము. దేవా, నీలో జీవించి ఫలించుటకు మా ఆత్మకు సహాయము చేయము. దేవా, మా కొరకు నీవు కలువరి సిలువలో మరణమును జయించి సమాధి చేయబడి తిరిగి లేచి మనుషులందరి మీద నీ ఆత్మను కుమ్మరింపజేస్తానని వాగ్దానాన్నిచ్చావు. కాబట్టి అటి ఆదరణకర్తను బలహీనమైన మా ఆత్మను బలపరచుటకు పంపి మమ్మను నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, ఈ దినాన బిడ్డలందరినీ మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డలందరినీ తాకి సంపూర్ణమైన స్వస్థత, మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత నా తండ్రి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శోధన, దుఃఖము, ఆయాసము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.